ఒక చరిత్ర ఉన్నది, నేను ఎప్పటికీ చెప్తా. రామాయణం రాసిన మహానుభావుడు వాల్మీకి ఇక్కడ వల్మిలో పుట్టాడు. ఆడ లవకుశుడు వాల్మీకి ఆడ పుట్టాడు. సీతాదేవి ఆ గుట్ట మీద ఉన్నది. మనం భద్రాచలం పోతాం, భద్రాచలం ఎంత ఉన్నదో మన వాల్మీకి అంత చరిత్ర ఉన్నది. ఆడ పెద్ద రామాయణం కట్టాడు వల్మిల్ల. భాగవతం రాసింది పోతన, మన బొమ్మెర పోతన. ఆడ పెద్ద విగ్రహం కట్టి ఆడ చేస్తే అది పక్కకు పెట్టారు. సోమనాథుడు పాలకుర్తిలో పుట్టాడు, మహాకవి. దీనికి హరిత హోటళ్ళని 25 కోట్లు ఖర్చు పెడితే దాన్ని పక్కకు పెట్టారు. పాలకుర్తికి ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్రను కాపాడేందుకే సేవాలాల్ భవన్ తోటి 10 కోట్లు ఖర్చు పెట్టి భవనం కడితే దాన్ని సగంలో పట్టిన ఆపిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఒక హైదరాబాద్ లో ఉన్నది ఒక పాలకుర్తిలో కూడా ఉండాలి సేవాల భవనం అని ఇక్కడ కట్టే ఉన్నది. నాకెప్పుడు టిఎస్కే తండా పోయినప్పుడల్లా గుర్తుకొస్తుంది.
ఆడ వాళ్ళు బాగా మంచిగా సేవాలాల్ గురించి బాగా పూజిస్తారు, అన్ని తండాల్లో చేస్తారు. కానీ అది వెనకటి నుంచి చేసే ఆచారం వాళ్ళకు ఉన్నది. కొండాపురం ఉన్నది. ఇట్లా అన్ని తండాలలో జరగాలి. మొదలు పాలకుర్తి ఎడుకోటల్లో నియోజకవర్గంలో జరగాలని ఇక్కడ సేవాలాల్ భవనం కట్టించారు. నేను ఎస్టీ వాళ్ళందరికీ కూడా, లంబాడి పిల్లలందరికీ పెద్దలందరికీ చెప్తున్నా, మనం పొరపాటు చేశాం కొంత. రేవంత్ రెడ్డి గారు మూర్ఖంగా వ్యవహరించాడు, అబద్ధం మాటలతో మోసం చేశాడు. ఎన్ని అబద్ధాలు ఆడా, ఏమైతే అధికారంకి వస్తుందా అనే దూరం మీద మనల్ని మోసం చేశాడు. ఏం మోసం? తులం బంగారం ఇస్తానన్నాడు, మహిళలకు 2500 ఇస్తానన్నాడు. ఎక్కడ పోయింది? రైతులకు 2 సార్లు ఎక్కువ వచ్చిండు రైతు బంధు. ఇవాళ ఎరువుల కోసం ఎంత కొట్లాడుకుంటాను. 10 ఏళ్లలో ఎప్పుడైనా ఎరువుల కోసం ఇంత ఇబ్బంది జరిగిందా? పాత రోజులు మనకు గుర్తుకొస్తాయి. 10 ఏళ్ల కింద ఎరువుల కోసం కొట్లాడాం, కరెంటు కోసం కొట్లాడాం, మోటార్లు కాలిపోతే కొట్లాడినాం. కానీ మళ్ళా ఆ రోజులు వచ్చింది. చాలా బాధ అనిపిస్తుంది రైతులను చూస్తే. నిన్న నేను తొర్రూరు పోతే ఒక ఆమె చెప్తాను, నా కొడుకు చచ్చిపోయి 3 రోజులు అయితే లేదు సార్. మరి కొడుకు చచ్చిపోయిన ఇంటికాడు ఉంటే ఎరువులు దొరకకపోతే పత్తి చేను నిండిపోయింది, పత్తి చేను నాశనం అవుతారు. కొడుకు కోసం ఏడ్చుకుంటా పత్తి చేను నాశనం అవుతా అంటే నేను ఏం చేయాలి సార్? నా భర్తను కాలు చేతులు పడిపోయి ఇంటికాడు ఉన్నాడు, నేను ఎరువుల కోసం 15 రోజులు బట్టి తిరుగుతానా, నేను ఎవరితో చెప్తానని ఒక ఎస్టీ, ఇదే భోజాతండ సర్పంచ్ ఇక్కడనే ఉన్నాడు. ఆమె ఏడుతాను అంటే ఎంత గోసపడతా, 15 రోజుల బట్టి తిరుగుతానా, నాకు ఎరువు బస్తా ఒక్కటి దొరుకుతలేదు. ఎంత గోసండి ఇది.